నియోజకవర్గంలో యాదులు చల్ల యానాదు అధిక సంఖ్యలో ఉంటారని వారి సమస్యలను పరిష్కరించాల్సిన అవసరం ఉందని కోరు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి కోరారు బడ్జెట్ సమావేశాల్లో భాగంగా బుధవారం అసెంబ్లీలో మాట్లాడారు కోవూరు నియోజకవర్గం మొత్తంలో వందకు పైగా గిరిజన కాలనీలు ఉన్నాయని వీరందరూ కూడా అప్పటి ముఖ్యమంత్రి దివంగత ఐటీ రామారావు గారి కట్టించిన ఇళ్లలో నివసిస్తున్నారన్నారు వీటిలో దాదాపు ఆరు వేల ఇళ్ళు శిథిలావస్థకు చేరుకున్నాయని వీరికి నూతన ఇలా నిర్మించాల్సిన అవసరం ఉందన్నారు అలాగే పలు ప్రజా సమస్యలను ఆమె ప్రస్తావించారు యానాదులు మరియు చల్ల యానాదులు సుమారు వందకు పైగా గిరిజన ఖాళీ నివసిస్తున్నారు వీరందరూ ఆనాడు మన ఎన్టీ రామారావు గారు కట్టించిన ఇళ్లలోనే ఇంకా ఉంటున్నారు అందులో ఆ ఇళ్లలో ఇప్పుడు దాదాపు ఆరు వేల ఇళ్ళు శిథిలావస్థకు చేరుకున్నాయి వీళ్లకు నూతన ఇళ్లను నిర్మించాల్సిన అవసరం చాలా ఉంది అధ్యక్ష అదేవిధంగా కోవురు నియోజకవర్గంలోని కొడవులూరు మండలంలో చంద్రశేఖర్పురంలో ఒక ఏకలవ్య పాఠశాల ఉంది అధ్యక్ష ఆ పాఠశాల అన్ని మండలాల్లో ఉంచితే ఈ గిరిజనులు విద్యా ప్రమాణాలు మనం పెంచగలమని చెప్పి అనుకుంటున్నాను అధ్యక్ష అదేవిధంగా ఈ గిరిజనులకు ఆధార్ కార్డులు జారీలో సమస్య ఉండటం వలన ప్రభుత్వ పథకాలు ఏవి కూడా విద్యార్థులకు కానీ తల్లిదండ్రులకు కానీ ఎవరికి దక్కటం లేదు అధ్యక్ష కాబట్టి ఒక స్పెషల్ డ్రైవ్ తీసుకొని ఆధార్ కార్డులు అందరికీ అందేలాగా చూడాలని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష అదేవిధంగా ప్రభుత్వం యానాది కార్పొరేషన్ ద్వారా అధిక మొత్తంలో నిధులను కేటాయించి ఈ గిరిజనుల అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాను అధ్యక్ష ధన్యవాదాలు